ఈరోజు ఈ హిల్ కౌంటీ కాలనీలో మహా మృత్యుంజయ మహాయాగం నిర్వహించడం జరిగింది. మన భారతదేశ సైనికుల క్షేమం, సంక్షేమం ఇవన్నీ కూడా సురక్ష, మన దేశ సైనికుల సురక్ష, మన దేశ ప్రజల సురక్ష, మన కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల మేరకి మనం ఈరోజు హిట్ టీవీ యాజమాన్యం ఎండి శ్రీనివాస్ రెడ్డి గారి సౌజన్యంతో, వారి ప్రోత్సాహంతో ఈరోజు మన కాలనీ ఆలయంలో ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. దీనికి వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మా ఇదివరకు మా జనరల్ సాబ్ చెప్పినట్టు, మా కర్నల్ సాబ్ చెప్పినట్టు, ఈ సందేశం, ఈ యాగం యొక్క ఫలితం తప్పకుండా ఈ దేశ సైనికులకు ఎంతో కొంత ఊరట కల్పిస్తుంది, వాళ్ళ క్షేమం గురించి కొంత పని చేస్తుంది. ఆ దేవుడు మన యందు ఉన్నాడు, ఉంటాడు, ఎల్లప్పుడూ ఉంటాడని మనం పూర్తిగా నమ్ముతా ఉన్నాం. ఇప్పుడు మాతో పాటు అందరూ ఈ నినాదంలో పాల్గొనాలి. భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై! జై జవాన్! జై జవాన్! జై జవాన్! జై జవాన్! జై జవాన్! జై జవాన్! భారత్ మాతాకి జై! జై హింద్!
జై హింద్!
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.